Hi viewers, welcome back to our channel Vijaya Siddhi. Watch and like, share, subscribe.
Janavari 26వ తారీఖు adivaram రోజున కుంభరాశి వారికి ఖచ్చితంగా జరిగేది ఇదే. అయితే కుంభరాశి వారు ఎక్కడ ఉన్నా వీడియోని తప్పకుండా చూడండి. కుంభరాశి వారికి ఒక అద్భుతం జరగబోతుంది. విశేషమైనటువంటి వింత ఫలితం రాబోతుంది. జీవితంలో ఎప్పుడు చూడనంత ఒక గొప్ప శుభవార్త వస్తుంది. అయితే కుంభరాశి వారికి ఎలాంటి శుభవార్త వస్తుంది, ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసు. నా జీవితంలో నేను మునుపెన్నడూ చూడని ఒక మంచి జ్యోతిష్కులను చూశాను. అంటే రీసెంట్గానే నాకు ఎన్నో రకాల సమస్యలు ఉంటే వాటికి చాలా చక్కగా పరిష్కారాన్ని చెప్పి పరిష్కార మార్గాన్ని చూపించి నా జీవితంలో ఆనందాన్ని నింపారు. అయితే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం మీ ముఖం అలానే హస్తము హస్తరేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగం, సంతానం, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్నా ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. వారి సెల్ నంబరు వచ్చి 7780246131. ఎలాంటి సమస్యలు అయినా తప్పకుండా పరిష్కరిస్తారు. పర్సనల్గా నేనెంతో మంచి ఫలితాన్ని పొందాను. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి, మీ సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. తెలుసుకుందాం. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1 2 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. అయితే కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అంటే అదృష్టవంతులు అని శాస్త్ర వేద పండితులు చెబుతూ ఉన్నారు. కుంభరాశిలో జన్మించాలి అంటే అదృష్టం ఉండాలి అని కూడా వేద పండితులు చెబుతూ ఉంటారు. కుంభరాశి వారికి ఖచ్చితంగా మంచి యాటిట్యూడ్ ఉంటుంది. ఏదైనా అనుకుంటే సాధించే పట్టుదల ఉంటుంది. వీరు జీవితంలో ఎదగాలి అనుకుంటూ ఉంటారు. ఈ కుంభరాశి వారికి ఖచ్చితంగా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలి అనుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పుడైనా సరే జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అనుకుంటూ ఉంటారు. కానీ ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎప్పుడైనా మంచి అంటే మంచి స్థాయికి చేరుకోవాలి అనుకుంటారు. అలానే వీరి లక్షణాలు చాలా బాగుంటాయి. ఇంకొకరికి ఇన్స్పిరేషన్గా తీసుకునే విధంగా ఉంటాయి. అదెలా అంటే వీరు ఎప్పుడైనా ఎక్కడైనా ఎప్పుడు ఎక్కడ ఎలా ఎవరితో ఎలా ప్రవర్తించాలో అనేటటువంటి అంశాలపైన మంచి అవగాహనను కలిగి ఉంటారు. అలానే వీరు ఎప్పుడూ కూడా ఎదుటి వారిని వేలెత్తి చూపటం కానీ, ఎదుటివారి తప్పుని తలపైన మొహంపైన చెప్పటం కానీ చెయ్యరు. అంటే వారి గురించి ఆలోచిస్తారు. ఎదుటివారు ఒక చిన్న తప్పు చేసినా ఆలోచిస్తారు, ఇప్పుడు ఈ మాట వీరికి చెబితే వీరు బాధపడతారు అని వీలైనంత చాలా సున్నితంగా చెప్పడానికి ప్రయత్నిస్తారు. ఎవరిని కూడా నొచ్చుకునే విధంగా మాట్లాడరు. ఎవరితో కూడా వీరు గొడవలు ఆడటానికి ఇష్టపడరు. వీరిది అంటే మంచి సున్నితత్వమైనటువంటి భావం ఉంటుంది. ఈ కుంభరాశిలో జన్మించిన వారు ఎప్పుడు ఎవరికి కూడా హాని అనేది చేయకుండా ఉంటారు. ఈ కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు అత్యంత గొప్ప వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎప్పుడూ కూడా అశుభ ఫలితాలు అనేవి రాకుండా ఉంటాయి, శుభ ఫలితాలు అనేవి వస్తాయి అని చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అంటే ఎన్నో కష్టాలను ఎదుర్కొని కటిక దరిద్ర్యం నుండి కూడా బయటికి వచ్చి అదృష్టాన్ని పొందినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు ఈ యొక్క కుంభరాశి వారు. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఖచ్చితంగా మంచి అంటే శుభ ఫలితాన్ని పొంది ఉంటారు. ఎందుకంటే వీరి ఈ రాశికి అధిపతి శనీశ్వరుడే అయినప్పటికీ శని భగవానుడు ఖచ్చితంగా వీరికి మేలు చేస్తాడు. ఎవరైతే మంచి పనులు చేస్తారో, ఎవరైతే దాన ధర్మాలు అధికంగా చేస్తారో అలాంటి వారికి శనీశ్వరుని అనుగ్రహం ఎప్పుడూ కూడా ఉంటుంది. శని భగవానుని యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా వీరు ముందుకు సాగిపోతారు. దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతారు కుంభరాశి వారు. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు అత్యంత గొప్ప వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు తాము జీవితంలో నుండి అనేక రకాల కష్టాలను తొలగించుకోవాలి అని చాలా రకాలుగా కష్టపడుతూ ఉంటారు. 10 మందికి మేలు చేస్తారు. ఎవరు ఏ ఆపదలో ఉన్నా చూస్తూ అస్సలు కూడా ఊరుకోలేరు. అలానే వీరు ఏదైనా పట్టుబడితే ఖచ్చితంగా అది సాధిస్తారు. ఎంత కష్టమైనా తీసుకుంటారు. కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. కష్టపడి ఫలితాన్ని పొందుతారు. అలానే వీరి యొక్క కష్టాన్ని ఎదుటివారు గుర్తించినా గుర్తించకపోయినా పట్టించుకోరు. వీరు వీరికంటే అంటే వీరు వీరి కోసం కంటే ఎక్కువ వీరి యొక్క కుటుంబం కోసం కష్టపడుతూ ఉంటారు. ఈ కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు తమ కుటుంబంలో అంటే ఎవరైతే ఉంటారో వారు బాగుండాలి అని వారి బాగోగులను కోరుకుంటూ ఉంటారు. వారి యొక్క మనశ్శాంతి అనేది వీరికి ముఖ్యం. వీరు ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ వీరి యొక్క చుట్టూ ఉండేటటువంటి వ్యక్తులు మాత్రం బాగుండాలి అనుకునే వ్యక్తిత్వం కుంభరాశి వారిది. ఇలా కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కష్టాల నుండి ఖచ్చితంగా విముక్తిని పొంది ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. అయితే ఈ సమయం కుంభరాశి వారికి కలిసి వచ్చే కాలం అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో కుంభరాశిలో జన్మించిన వారికి మంచి ఫలితం ఉంది. కానీ మీకు ఏదైతే రహస్యం అనిపిస్తూ ఉంటుందో, అంటే దీనిని వీరితో చెప్పుకోకూడదు అనిపించినప్పుడు దానిని అస్సలు వారితో చెప్పుకోవద్దు. ఇలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అసలు ఎవరితో కూడా ఏది అంటే కొన్ని మాటలను పొరపాటున కూడా చెప్పుకోవద్దు. ఇలా చెప్పుకుంటే ఇక కష్టాలు అనేవి ఖచ్చితంగా వెంటాడుతాయి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు మీరు మంచివారు అని నమ్మి చెప్పి ఎవరికైతే చెబుతున్నారో వారే ఖచ్చితంగా మిమ్మల్ని చెడు చెయ్యాలి అని చూస్తూ ఉంటారు. కనుక ఈ యొక్క కుంభరాశి వారు పొరపాటున కూడా ఇతరులతో ఏది అంటే కుంభరాశి వారు పొరపాటున కూడా మీ రహస్యాలను ఇతరులతో షేర్ చేసుకోవద్దు. ఇలా మీరు కాదని ఎవరితోని అయినా సరే ఏదైనా షేర్ చేసుకుంటే ఇక మీకు ఖచ్చితంగా సమస్యలు అనేవి వచ్చే అవకాశం కనిపిస్తుంది. కనుక పొరపాటున కూడా మీరు ఎవరితో ఏది కూడా షేర్ చేసుకోవద్దు. అలా మీరు షేర్ చేసుకోవటం వల్ల మీకు చాలా రకాల సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారికి ఖచ్చితంగా ఈ విధంగా ఉంటుంది. వీరి యొక్క జీవితంలో కొన్ని రకాల సమస్యలు అనేవి కూడా ఈ సమయంలో తొలగిపోతుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభరాశి వారికి ఖచ్చితంగా అనుకున్నవన్నీ కూడా నెరవేరుతాయి. అంటే ఏదైతే అనుకుంటూ ఉన్నారో, ఏదైతే సమస్య తొలగిపోవాలి అనుకుంటూ ఉన్నారో అది ఖచ్చితంగా తొలగిపోతుంది. ఈ కుంభరాశి వారికి ఖచ్చితంగా మంచి సానుకూలమైనటువంటి ప్రభావాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ప్రతికూల ప్రభావాలు తొలగిపోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో కుంభరాశి వారికి రాత్రి సమయంలో మంచి అంటే కొన్ని సమస్యలు తొలగిపోతాయి. వీరి యొక్క కుటుంబంలో అంటే అత్త కోడళ్ళ మధ్య ఉండే గొడవలు కానీ, భార్య భర్తల మధ్య ఉండే సమస్యలు కానీ, అలానే ఇరుగు పొరుగు వారి యొక్క సమస్యలు కానీ, ఆస్తి తగాదాలు కానీ, కుటుంబంలో ఉండే తగాదాలు కానీ, ఇలాంటి వాటి నుండి కుంభరాశి వారు తప్పకుండా బయటికి రాబోతూ ఉన్నారు. ఇలాంటి వాటి నుండి కుంభరాశి వారు బయటికి వచ్చి తాము ఖచ్చితంగా ఒక మంచి ఫలితాన్ని పొందుతున్నారు అని చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క కుంభరాశి వారు ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని సాధిస్తారు అని కూడా చెప్పుకోవచ్చు. వీరికి తప్పకుండా ఒక మంచి శుభ కాలం అనేది కలిసి రావాలి అన్న, శుభ గడియలు కలిసి రావాలి అన్న కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే గనక వీరికి ఉండే కష్టాలు తొలగిపోతాయి. అది ఏదైనా సరే అప్పులు, ఆర్థిక సమస్యలు అయినా, కుటుంబ సమస్యలు అయినా, ఇతర ఏ సమస్యలు అయినా సరే వాటి నుండి విముక్తిని పొందాలి అంటే కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వెంకటేశ్వర స్వామి వారిని పూజించండి. ఇలా వెంకటేశ్వర స్వామి వారిని పూజించడం వల్ల ఖచ్చితంగా వారికి ఉండే సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఖచ్చితంగా వారికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కనుక కుంభరాశి వారు మర్చిపోకుండా ఇలా వెంకటేశ్వర స్వామి వారిని పూజించండి. అలానే వీరికి ఒక అద్భుతం జరుగుతుంది. ఏదో ఒక అద్భుతం, అరే ఇది ఇలా జరిగింది ఏంటి అని ఒక వండర్ మీ జీవితంలోనే ఏంటి ఇలా జరిగింది అనేటటువంటి ఒక అద్భుతం అయితే జరుగుతుంది. అది ఏదైనా ఏ రూపంలో అయినా సరే ఉండవచ్చు. మీకు ఎవరైనా అంటే వీరు రానే రారు మా జీవితంలోకి అనుకునేవారు వచ్చి సర్ప్రైజ్ ఇవ్వవచ్చు. అది కూడా మీ జీవితంలో ఒక వండర్గా మిగిలిపోతుంది. ఇలా మీకు ఒక అద్భుతమైనటువంటి రోజుగా మిగిలిపోతుందని చెప్పుకోవచ్చు. నూతన వ్యక్తి పరిచయం అవుతారు కుటుంబంలో. ఇలా కుంభరాశి వారికి మంచి యోగం అయితే ఉంది, అద్భుతమైతే జరుగుతుంది. అది ఎలాంటి అద్భుతమైనా సరే కానీ అద్భుతమైతే జరుగుతుంది. కనుక కుంభరాశి వారు మర్చిపోకుండా వెంకటేశ్వర స్వామి వారిని పూజించండి. ఇక కుంభరాశి వారికి ఖచ్చితంగా ఒక అద్భుతం జరుగుతుంది. కష్టపడితే ప్రతిఫలం అనేది తప్పకుండా ఉంటుంది. కష్టపడే స్వభావాన్ని ఎక్కువగా పెంచుకోండి. ముఖ్యంగా మీరు వినూత్న ప్రయత్నాలు చేయండి. వినూత్నమైన ఆలోచనలు కలిసి వస్తాయి.
వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.